నమస్తే KADAPA VARTHA. రాయచోటిలో పేరు మోసిన ఇద్దరు తీవ్రవాదులు దొరకడంతో రాష్ట్రంలోనే ఈ ఘటన సంచలనం సృష్టిస్తోంది. ముఖ్యంగా ఈ ఉగ్రవాదులు దాదాపు రెండు వందల మందికి ఉగ్రవాదంలో శిక్షణ ఇచ్చినట్లు ఉగ్రవాద సాహిత్యము మరియు పేలుళ్ల పదార్థాలకు సంబంధించినటువంటి ఆధారాలు, ఎలక్ట్రికల్ వైర్లు, బకెట్ బాంబు కూడా వీరి ఇంట్లో దొరికినట్లు తెలుస్తోంది. పేలుళ్ల కేసులో ప్రధాన నిందితులుగా అనుమానిస్తున్న సిద్దిక్, అలీలు యుక్త వయసులోనే రాయచోటికి వచ్చారని, నాటి నుంచి వారి కదలికలు కొందరికే తెలుసని పోలీసు వర్గాలు గుర్తించాయి. పెట్టెల్లో సామాగ్రి తేవడం, ఇళ్లలోకి వెళ్లిన తర్వాత బయటికి రాకుండా రహస్య జీవితాన్ని వీరు గడుపుతుండగా మరికొందరు మరొకరు చీరల వ్యాపారం చేస్తూ ఇతరులకు అనుమానం రాకుండా మసిలారని తెలుస్తోంది. రహస్య శిక్షణలు, మందుగుండు సామాగ్రి తయారీలో ఈ ఇద్దరు సిద్ధహస్తులు. ఉగ్ర మూలాలు కలిగిన వ్యక్తులను రాయచోటిలో తొలుత చేరదీసిన వారు ఎవరనే విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. తమిళనాడుకు చెందిన ఆ ఇద్దరు అన్నదమ్ములు ఎవరి ప్రోద్బలంతో, సహకారంతో ఇక్కడికి వచ్చారనే దిశగా పోలీసులు మరియు ఐబీ అధికారులతో పాటు జిల్లా పోలీసులు కూడా లోతుగా ఆరా తీస్తున్నారు. స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్ల ఆధారంగా వారితో ఎవరెవరికి సంబంధాలున్నాయి, ఎవరితో ఎక్కువ సార్లు మాట్లాడారు అనే విషయాలను కూడా పోలీసులు కూపీ లాగుతున్నారు. ఈ పేలుడు పదార్థాలు ఎక్కడి నుంచి తెస్తున్నారనే అంశంపై ఇంకా విచారణ కొనసాగుతోంది. రాయచోటి పట్టణంలోని కొత్తపల్లె, మహబూబ్ నగర్ వీధుల్లోని ఉగ్రవాదుల ఇళ్లల్లో ఐబీ అధికారులు బుధవారం రాత్రి విస్తృత సోదాలు నిర్వహించడం జరిగింది. పోలీసులు, రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్న బాంబుల తయారీ సామాగ్రిని పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. మూడు దశాబ్దాలుగా రాయచోటిలోనే ఉగ్రవాదులు మకాం వేసినప్పటికీ స్థానిక పోలీసులు పసిగట్టలేకపోయారని ప్రజలు విమర్శిస్తున్నారు. అన్నమయ్య జిల్లా కేంద్రం శాంతి భద్రతలకు, ప్రశాంతానికి పెట్టింది పేరు. తమిళనాడుకు చెందిన ఇద్దరు ఉగ్రవాదులు గత ముప్పై ఏళ్లుగా ఈ పట్టణాన్ని అడ్డాగా చేసుకుని ఉన్నారని విషయం తెలిసి స్థానికులు కలవరపడుతున్నారు. దశాబ్దాల కాలంగా నివాసాల మధ్య నక్కి ఉండడంపై ఉలిక్కి పడుతున్నారు. అనేక చోట్ల బాంబు పేలుళ్లకు పాల్పడిన వరుస సోదరులైన అబూబక్కర్ సిద్దిక్, మహమ్మద్ అలీలు స్థానికుల్లో ఒకరుగా కలిసిపోవడంపై ఆందోళన వ్యక్తమవుతోంది. తీవ్రవాదుల ఇళ్లలో ఐబీ అధికారులతో పాటు పోలీసులు తనిఖీ చేసినప్పుడు కొన్ని పరికరాలు, పుస్తకాలు, ఆధార్ కార్డులు, బ్యాంకుల ఖాతాలు వివరాలు లభ్యమయ్యాయి. ఒక్కొక్కరికి రెండు నుంచి నాలుగు వరకు ఆధార్ కార్డులు ఉండడం, నాలుగు బ్యాంకుల్లో ఖాతాలు ఉన్నట్లు గుర్తించారు. అబూబక్కర్ సిద్దిక్ ఇంట్లో పేలుడు పదార్థాలతో పాటు ఎలక్ట్రికల్ పరికరాలు, అమోనియం నైట్రేట్ లభించినట్లు సమాచారం. ఇదే నివాసంలో బకెట్ బాంబు కూడా ఉందనే విషయం తెలుస్తోంది. ఈ బాంబును నిర్వీర్యం చేసేందుకు సాంకేతిక బృందాన్ని పిలిపించినట్లు కూడా తెలుస్తోంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.